శివరాత్రికి ఈ మూడు మొక్కలు ఇంటి తెచ్చుకోండి. ఆ పరమశివుని విశేష అనుగ్రహం పొందండి. శివరాత్రి నాడు శివుని ఆశీర్వాదాలు పొందేందుకు ఆయనకు ఇష్టమైన మొక్కలను ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ముఖ్యంగా మూడు మొక్కలను ఇంటికి తెచ్చుకుంటే శివుడి అనుగ్రహంతో జీవితాలు సంతోషకరంగా మారతాయని నమ్ముతారు. ఆ మొక్కలేవో చూద్దాం. హిందువులకు అత్యంత ముఖ్యమైన mahashivratri పండుగను ఈసారి మార్చి ఎనిమిదవ తేదీన జరుపుకోనున్నారు. నేడు శివుడు పార్వతీదేవి పట్ల ప్రేమ, భక్తిని చూపిస్తారు. భారతదేశంలోని చాలా మంది ప్రజలు ఈ రోజున పరమేశ్వరుడిని ఎంతో శ్రద్ధతో పూజిస్తారు. ప్రత్యేక పూజలు నిర్వహించి ఉపవాసం పాటిస్తూ కష్టాలన్నీ తొలగిపోవాలని శంకరుడిని వేడుకుంటారు. ఇలా చేస్తే శివయ్య ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. నిరాకరణ నుంచి శరీర రూపం వరకు ఆయన అవతరించిన రాత్రిని mahashivratri అంటారు. ఈ రాత్రి వేళలోనే శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడని అంటారు. అంతేకాదు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా mahashivratri నాడే జరిగిందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇప్పటికే mahashivratri బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. పండుగ ప్రత్యేకతలు. ఈ పండుగ ప్రధాన ఆచారాలలో ఒకటి శివలింగానికి నీరు, పాలతో అభిషేకం చేయడం. దీనిని రుద్రాభిషేకం అంటారు. ఇది భగవంతుని పట్ల గౌరవం, కృతజ్ఞతను తెలియజేస్తుంది. అలానే శివుని ఆశీర్వాదాలు పొందేందుకు ఆయనకు ఇష్టమైన మొక్కలను ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ముఖ్యంగా మూడు మొక్కలను ఇంటికి తెచ్చుకుంటే శివుడి అనుగ్రహంతో జీవితాలు సంతోషకరంగా మారతాయని నమ్ముతారు. ఆ మొక్కలేవో చూద్దాం. మారేడు మొక్క. పరమశివునికి అత్యంత పవిత్రమైన మొక్కలలో మారేడు లేదా బిల్వపత్ర మొక్క ఒకటి. ఈ మొక్కకు శివుడి మూడు కళ్లను సూచించే ఆకులు మొలుస్తాయి. mahashivratri నాడు శివుడిని సంతోషపెట్టడానికి ప్రజలు శివలింగానికి మారేడు ఆకులను సమర్పిస్తారు. ఇంట్లో మారేడు మొక్కలు నాటినా లేదా శివపూజలో వాడిన ఆకులు ఇంట్లో పెట్టినా ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. సెంటు మల్లె చెట్టు. శివుడికి సెంటు మల్లె చెట్టు లేదా అరేబియన్ జాస్మిన్ అంటే ఎంతో ఇష్టం. ఈ మొక్కకు పూసే మల్లె పూలు అద్భుతమైన పరిమళాలతో ప్రజల మనసుకు ఎంతో హాయిని పంచుతాయి. ఈ తెల్లటి పూల మొక్కను శివుని సతీమణి పార్వతీదేవి ప్రేమిస్తుంది. mahashivratri నాడు అమ్మవారి ఆశీస్సులు పొందేందుకు ప్రజలు ఇంటిలో ఒక అరేబియన్ జాస్మిన్ మొక్కను నాటవచ్చు. ఇలా చేస్తే పార్వతీదేవి వివాహంలోని సమస్యలను పరిష్కరిస్తుందని నమ్ముతారు. ఉమ్మెత్త మొక్క. ఉమ్మెత్త లేదా దత్తూర మొక్క తెల్లటి పూలు, విషపూరితమైన గింజలతో పెరుగుతుంది. సాధారణంగా ప్రజలు ఇంటిలో ఇలాంటి మొక్కలను ఉంచుకోరు. కానీ mahashivratri నాడు మాత్రం ఏరి కోరి మరీ ఇంటికి తీసుకొస్తారు.
భక్తులు దత్తూర పుష్పాలతో శివునికి దగ్గరవచ్చు. అందుకే ఎంతో పుణ్యప్రదమైన శివరాత్రి రోజున ఇంట్లో ఉమ్మెత్త మొక్క ఉంటే చాలా అదృష్టమని, ఈ మొక్క ఆనందం, సంపదను తెస్తుందని, అలాగే ఏదైనా హాని నుంచి భక్తులను కాపాడుతుందని వివరించారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.